చూడండి, ఇది మా పుప్పొడి చెట్టు అనమాట. ఇది చిన్న ఉన్నప్పుడే కొమ్మలు ఇటు మంచిగా వచ్చి ఉండే, ఇప్పుడు పువ్వు వస్తుంది, కాయలు కూడా స్టార్ట్ అవుతున్నట్టు చూడండి. పువ్వులు చిన్నగా ఉంది చెట్టు, ఇది అంత పెద్దగా కూడా లేదు. చూడండి, ఇంతే ఉంది, నా అంత హైట్లో ఉంది ఇది. ఒక్కొక్క చెట్టు అయితే చాలా పొడుగ్గా పెరుగుతుంది, పైకి తల లేపి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది డైరెక్ట్ ఇట్లా చూసేయచ్చు. కాయలు వచ్చినా కూడా మంచి ఇట్లా చేతితో పట్టుకొని తెంపేయచ్చు. దీని స్మెల్ కూడా పప్పాయి లాగానే వస్తుంది చూడండి. పువ్వు వస్తుంది కదా, దీనికి చీమలు కూడా వస్తున్నట్టున్నాయి. ఈ పువ్వులు ఖరాబ్ అయిపోతున్నాయేమో, కాయలు వస్తాయని చూస్తే ఇట్లా అయితే అయిపోతుంది. అంటే స్టార్టింగ్ పువ్వులు వచ్చేటి ఇట్లనే అయితేమో, నెక్స్ట్ వచ్చేటి ఇట మంచిగా పెరుగుతాయి అనుకుంటా. చూడండి, పైన కూడా మనకి పువ్వులు వస్తున్నాయి, చిగురు కూడా వస్తుంది మధ్యలో ఇంకా.